ప్రస్తుతానికి అయితే కడిగేసి ఉప్పు నీళ్ళు పెట్టామంటే తర్వాత మసాలాలు కలుపుతాయి.
ఎంత కేజీ తెచ్చావా?
కేజీ తెచ్చా.
ఎవరు వస్తున్నారు అయితే చుట్టాలు?
మా అత్త, మా నాన్న వాళ్ళ చెల్లి, మా నాన్న వాళ్ళ మరదలు.
మీ పిన్ని మీ అత్త వస్తున్నారు అనమాట. భోజనం అయితే చెప్పామండి వాళ్ళని. వాళ్ళు ఎప్పుడు మనకి రాలేదు అక్కడ ఉన్నప్పుడు, అంటే చిన్న ఇల్లు కాబట్టి చిన్న ఇల్లు వాళ్ళు. సర్లే ఇంకా ఇవాళ భోజనం చేసి పొద్దున్నే వెళ్దురు కానీలే అని చెప్పి రమ్మన్నాము. భోజనానికి అయితే వస్తున్నారు. మరి ఏం వండుతున్నావు?
చికెన్ బిర్యానీ చేద్దామని చికెన్ అయితే తెప్పించా.
ఉమ్. కర్రీ కర్రీ
తెప్పించలే, తెచ్చుకున్నా. కర్రీ పారం కూడా తీసుకొచ్చారండి నిన్న గుడివాడ నుంచి. ఇంకా అది చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నా. పారం కోడి కూడా మంచిది, అది కండ బాగుంది కదా, చూ తిన్నావు కదా నువ్వు, మంచి కోడి అది.
ఉమ్.
అంటే రాత్రి కొంచెం వండాను, నైట్ టైం ఎక్కువ తినాం కదా అని. ఓకే, ఇదైతే పక్కన పెట్టేస్తే మనకి ఇదైద్ది.
టీ పెట్టావా?
పెట్టా. నువ్వు స్నానం చేసి స్నానం చేస్తావు కదా, నువ్వు నాకు పుదీనా కొత్తిమీర తెచ్చేసి టేస్టింగ్ సాల్ట్ తెచ్చి అక్కడ మా అమ్మలు ఉన్నారు ఎక్కించుకొని వచ్చి. మా అమ్మని ఇంటికాడ సీదో మా అమ్మ దొరక మా అమ్మ ఉన్నారు.
ఇద్దరు నలగ తెచ్చుకుంటున్నా.
నువ్వు ఇద్దరినైనా తోలుతావంట కదా పిన్ని చెప్పింది.
సరే తా తాతను కానీ మామయ్యని కానీ ఒకరిని ఎక్కించురమ్మ.
ఏం తల్లి
అందుకేనా ఇది చేస్తున్నావు?
ఉమ్.
ఏం కొనుక్కుంటావు?
ఓ ఇలా వెళ్తాను.
ఇప్పుడేం కొనుక్కుంటా? బిస్కెట్ ప్యాకెట్లు అవి ఉన్నాయిగా.
అది కూడా ఫిఫ్టీ అంట మనిషికి.
అంత సేమ్ కాదు.
ఎప్పుడు అడగం కావా?
అవును కదా, వద్దు అయినా ఏం కొనుక్కుంటారు ఇప్పుడు? ఫిఫ్టీతో ఏం కొంటావు చెప్పు నాకు. ఇప్పుడు వద్దులే, మామూలు అప్పుడు ఈసారి ఎప్పుడైనా.
ఏం వద్దు ఇప్పుడు.
ఈరోజు నేను అన్నీ చేస్తుంటే ఇగో టీ తాగమ్మా.
ఆ, తింటారు కదా. ఎంతవరకు వచ్చావు?
కొంతవరకు
ఉమ్?
అల్లం అది కోసాను, అల్లం పేస్ట్ పెట్టి అల్లం పేస్ట్ వేద్దాం. నేను
ఏం వండుతున్నావు ముందు?
ముందా ఇది వండేస్తే పోయిందేమో కదా కారం పొడి. నేను ఆల్రెడీ ఇది ఉప్పు కారం కలిపి పెట్టేసుకున్నా.
కుక్కర్లో పెట్టేస్తావా?
కుక్కర్లో కుక్కర్లో కలిపి అల్లం పేస్ట్ ముందు వేసేద్దాం.
ఇప్పుడైతే ముందుగా ఫారం కోడి వండేస్తున్నాను, అందుకని చెప్పి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసుకున్నా, ఇవి వేసేద్దాం. ఇవైతే కొంచెం ఎర్రగా వేగే వరకు వేపుకుందాం అండి. ఈ లోపైతే నేను గరం మసాలాను అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇవాళ అయితే నేను ఇది ఫారం కోడి గరం మసాలా వేసి చేస్తున్నా, అంటే పచ్చి మసాలా వేయట్లేదు. పచ్చి మసాలా వేస్తే టేస్ట్ బాగా వచ్చింది, గ్రేవీ ఉండిద్ది. నిన్న అట్లానే చేశానండి, మళ్ళీ సేమ్ తినరు కదా, అందుకని కొంచెం ఫ్లేవర్ కొంచెం మారిద్ది అనమాట ఇది. ఇప్పుడైతే ఇది ఎర్రగా వేగాలి. కొంచెం ఉప్పు వేసుకుందాము, కల్లుప్పు. నేను ఆల్రెడీ ముక్కల్లో వేసానండి, చూసుకొని. ఈ చికెన్ కూడా వేసిన తర్వాత సరిపోకపోతే అప్పుడు వేసుకుందాం. ఈలోపు అయితే ఇవి వేగేలోపు మనం చికెన్ కలిపేసి పెట్టేసుకుందాము. కొంచెం ముందే కలిపేసి పెట్టేసుకుంటే కొంచెం ముక్కకి అనేది బాగా పట్టిద్ది కదా, అందుకని కలిపేద్దాం. ఇదిగోండి మిర్చి అయితే నేను జస్ట్ కొంచెం ఘాటు పెట్టుకొని వేస్తాను అంతే. ఓ చీలికలు అవసరం లేదు, మళ్ళీ ఘాటు అయిపోతుంది. మనకి ఆ ఫ్లేవర్ దిగితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు అల్లం పేస్ట్ చేసుకున్నాను అండి ఫ్రెష్గా. ఇదిగో ఇదిగోండి ఇదైతే వేసుకుంటున్నా. కొంచెం గరం మసాలా అండి. ఇప్పుడు ఇది నేను ఇంట్లో చేసుకున్నాను అనమాట. అంటే ఇందులో బిర్యానీ దినుసులకి సంబంధించింది కూడా నేను వేసాను, ఆ ఫ్లేవర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చెక్క, లవంగాలు, యాలకులు అయితే వేసుకున్నాము. ఇదిగోండి ఒక రెండించులు చెక్క వేసుకున్నా, యాలక్కాయలు ఒక ఎని ఏడు వేసుకున్నానండి. లవంగాలు కూడా ఒక ఎనిమిది మొగ్గలు వేసాను.
ఇప్పుడు బిర్యానీ దినుసులు వేసుకుందాము. ఇదిగోండి మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు, జాజికాయి, ఇదిగోండి షాజీరా వేసుకున్నా. కొంచెం కారం, ఒక రెండు స్పూన్లు అంత వేసాను కారం. పసుపు కూడా. అదిరిపోతుంది, మనం చూస్తే మీకు అర్థమైద్ది వేడి. ఇప్పుడైతే దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా బిర్యానీకి సరిపడా ఆయిల్ కూడా వేసుకున్నాను ఇందులో. అలాగే పెరుగు, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను నేను. నెయ్యి వేసుకుందామండి. చిన్ని బాబుకి ఆకలి వేస్తుందని ఆల్రెడీ ఒక పట్టు పట్టాడు పచ్చడి వేసుకుని, మామిడికాయ పచ్చడి. ఇప్పుడైతే ఇది కలిపేసుకుందామండి.
అన్నం సంగతి బాగా
ఇదిగోండి కలిపేసుకుంటున్నాను నేను చక్కగా. ఇక అన్నీ వేసేసాము. ఇందులో ఓన్లీ పుదీనా కొత్తిమీర వేద్దాము. అది ఇంకా నేను ఒల్ ఒలవలేదండి, ఒలిచిన తర్వాత అయితే వేస్తా. ప్రస్తుతానికైతే ఇది కలిపేసాం కదా, ఇది పక్కన పెట్టేద్దాం. మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది ఆల్రెడీ.
స్మెల్ వస్తుందమ్మా.
వస్తుందా? తినేస్తాం, తినేయాలనిపిస్తుంది పచ్చడి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం దాని మీద. ఇదిగోండి ఇవైతే వేగినాయి కదా, దీనిలో అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకునే అల్లం పేస్ట్ అయితే కూర మరింత రుచిగా ఉంటుంది. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి. కొంతమంది ఇప్పుడు డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు చేసేసుకుంటారు, చేసి పెట్టేసుకుంటారు. ఇంకా పాపం వాళ్ళకి సెట్ అవ్వక. అలా కాకుండా వాళ్ళు కూడా ఏదైనా టైంలో చే ఎప్పటికప్పుడు చేసుకుంటే కొంచెం టైం తీసుకుంటే బాగుండిద్ది. ఎల్రా తలుపు తల్లి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేగాలి ఒక ఐదు నిమిషాలు. చూద్దాం ఎవరో వచ్చారు. ఎన్ని ఫోన్లు చేసినా ఫోన్ ఎత్తదేంటి అమ్మ? ఎక్కడ పెట్టింది ఫోన్?
ఎవరు ఇంట్లోనే ఎక్కడైనా బయట
టీవీ దగ్గర పెట్టిందా? అసలు ఎత్తట్లా.
మూడు రోజులు చేయలేదు.
పచ్చిమిరకాయలు తెస్తాడని ఫోన్ చేశా.
అవునా?
ఇప్పుడు కాదు రేపు పొద్దున్న కావాలి అని. కూర్చోండి.
సరే, కలుపుతాను.
ఏం ఉండవా?
మరా నేనెందుకు ముందుకు వెళ్తా.
ఉండు కాసేపు. కూలింగ్ చల్లటి నీళ్ళు ఇద్దాం.
ఇదిగోండి.
ఉంది. ఇదిగోండి, ఇదైతే అల్లం పేస్ట్ వేగిపోయింది.
వచ్చారా వాళ్ళు?
వచ్చేసారు ఇక. వాళ్ళు కొంచెం సిగ్గుపడతారండి, కొంచెం అక్కడక్కడ తీస్తాను, అడ్జస్ట్ చేసుకోండి. వాళ్ళు ఎప్పుడూ వీడియోస్ అలాంటివి లేదు ఇష్టపడరు అనమాట కొంచెం. ఇదిగోండి, ఇదైతే కలిపేసుకున్నా. ఇప్పుడైతే ఇది కొంచెం బాగా మగ్గాలి, మూత పెట్టి మగ్గించుకుందాం.
విజిల్స్ పెట్టలేదు ఇంకా.
ఇదిగో ఇంకా పెట్టలే. ఇదిగోండి, ఇదైతే వాటర్ బయటకు వచ్చి ఉడుకుతుంది కదా, మనమైతే కొంచెం కారం వేసుకుందాం ఇందులో.
ఇంటికాడ ఇంకో
ఇదిగోండి, కారం అయితే వేస్తున్నాను. ఉప్పు అయితే చూసి వేసుకుందాము, కొంచెం పసుపు కూడా వేస్తా. నేను ఆల్రెడీ కొంచెమే కలిపి పెట్టాను. ఇదిగోండి,
ఇది అయ్యాక వండుతావా బిర్యానీ?
బిర్యానీ నేను ఆల్రెడీ చికెన్ ఇదిగోండి దీని మీద పెట్టాను. మగ్గి దీనిలో చికెన్ మగ్గిద్దని ఇదిగో పెట్టాను.
పెట్టావా పొయ్యి మీద?
ఒక పని అయింది కదా, మళ్ళీ ఒకేసారి ఎందుకులే అని.
లేట్ అయిపోద్ది మళ్ళీ అది.
ఇప్పటికే పాపం ఎనిమిది అయిపోయింది. ఇదిగోండి, అదైతే మగ్గుతూ ఉండిద్ది, అది అలా మగ్గనివ్వండి. ఇప్పుడైతే ఇది కలుపుకుందాం.
నేను తప్పు చేసి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి
ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసుకుందాము.
ఎక్కడ కనబడుతుంది? ఆడపిల్ల నేనే చేస్తాను. మామూలు పక్కన పని చేస్తాను, పక్కన
ఇదిగోండి, వాటర్ అయితే పోసుకున్నాను నేను.
నేను కాదని నన్ను
ఒక ఏడు విజిల్స్ అలా పెట్టుకోవాలండి, ఎందుకంటే పారం పొడి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది, ఉడకాలి.
అమ్మ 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 బాబు
ఇప్పుడు విజిల్ తీసి కొంచెం ప్రెజర్ వచ్చేటప్పుడు అయితే విజిల్ పెట్టుకుంటా నేను.
మనీ అనలేకపోతున్నాను.
ఇదిగోండి, ఇదైతే పారం పొడి అయిపోయింది, దగ్గరగా అయిపోయింది. ఇప్పుడైతే ఈ మసాలా పొడి వేసేసుకుంటున్నా.
అదేంటిది దమ్ బిర్యానీయా?
దమ్ బిర్యానీకి చికెన్ మగ్గిపోయింది.
ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్గా వచ్చింది కూర మాత్రం. ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. ఇది అయితే పక్కకు పెట్టేసేద్దాం. ఇప్పుడు కొత్తిమీర వేస్తాను, వేయకుండా ఉండను, మా ఆయన కంగారు పడుతున్నాడు, ఇది ఒకటి చెప్పేస్తున్నా. కొత్తిమీర అయితే మనం కట్ చేసుకుని వేసుకుందాము, దింపేసిన తర్వాత అయినా పర్లేదు వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రైస్ ఉడకపెట్టేసుకుంటున్నానండి.
తినొచ్చా ఇది రెండు రోజులు అయిపోయింది.
ఫ్రిడ్జ్లోనే ఉంది కదా, బాగానే ఉండి తిన్నా.
ఒకటే ఉంది, ఒకటే ఉంది, తినలేదు, తినేయచ్చా?
ఆ?
ఇదిగోండి, ఇదైతే బిర్యానీ కోసం చికెన్ మగ్గిచ్చేసుకున్నాను, పక్కన అయితే పెట్టేసుకున్నా. అది స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. ఇప్పుడైతే రైస్ ఉడికించుకుందాం మనం.
రైస్ ఉడికాక దాంట్లో వేస్తావా?
రైస్ ఉడికాక మనం దమ్ముకేసేసుకుందాము, అది త్వరగానే అయిపోద్ది ప్రాసెస్. ఇప్పుడైతే ఇందులో ఏమేమి వేయాలంటే నేను ఎక్కువగా ఏమి వేయనండి, కొంచెం కొంచెంగా వేస్తాను. రైస్లోకి పుదీనా వేసుకున్నా, అలాగే యాలక్కాయలు, చెక్క, లవంగాలు లవంగాలు వేసుకున్నానండి. చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసుకున్నా. ఇదిగోండి జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుంటా. రైస్లో నెయ్యి వేసుకుంటే ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది రైస్కి పట్టిద్ది, అలాగే మంచి టేస్ట్ కూడా వచ్చింది. అయితే రైస్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందామండి.
ఆయిల్ అయ్యవా? ఆయిల్ అవసరం లేదు ఇంకా.
ఆహా, ఆయిల్ ఒక చుక్క వేస్తా. రైస్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నా. కొంచెం ఆయిల్
కలుపు ఒకసారి.
కలుపుతా, కలపకుండా ఎట్లా, అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటే ఇదిగోండి ఈ రైస్ అయితే ఉడికిన తర్వాత ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దానిలో వేసేసుకుందాం. ఇది అందరికీ తెలిసిందే, కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఎయిటీ పర్సెంట్ ఉడికినిద్దామండి. ఈ రైస్ దగ్గర అయ్యాక చూపిస్తాను.
ఇదిగోండి రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది, అదే ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికిపోయింది చక్కగా. ఇదిగోండి రైస్. ఇప్పుడైతే మనం తీసుకొని
తొమ్మిదిన్నర అవుతుంది, వాళ్ళకేమో ఆకలి వస్తుంది.
ఉండు మరి, మనం మొదలెట్టింది ఎనిమిదింటికి. దీని మీద వేసేసుకుంటున్నాను చికెన్ మీద. రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత దమ్ముకు పెట్టేసుకుందాం.
ఆ, వెళ్ళలేదు రాత్రికి ఇక్కడ ఉండిపోయి బాబాయ్ నన్ను ఇంటికాడ రాజేసి బాబాయ్ వచ్చి ఉండమన్నానని చెప్పానా? ఆ, ఆ,
అది సంతకాడ చెప్పావు.
ఆ, ఆ, సరే వచ్చేసిన కొన్ని తెల్లారి వెళ్ళిపోయింది.
రా రమ్మని పిల్లల్ని.
ఇప్పుడు వరకు ఎక్కడ అనుకుంటున్నారా, పడుకున్నారా? రాంబాబు ఏం చేస్తున్నారు?
వస్తుంటే అదేంటి అలాంటి అట్ల కార్డులు అవన్నీ పెడతాయి.
దీంతో అయితే బాగా వచ్చింది తీయడానికి.
వణుకుతుంది అంటే చెయ్య.
ఖాళీ బాటిల్ ఇక్కడ పట్టుకోవడానికి బస్సు కూడా తేడా నేను
మంచి తేవచ్చు, మంచి కూడా తేరా అమ్మకే
వద్దులే.
కాలిపోతుంది. అన్నం కొన్ని నీకు సరిపోద్దా అని అడుగుతుంది.
ఎవరు
ఇంకేమి కింద ఇదే దొరకబాబు కదా.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నలుగురు ఉన్నారే, మేము ఒక ఇద్దరు వెళ్ళాం. ఇంతకుముందు అయిపోయింది పిన్ని సరిపోద్ది అన్న. సర్లే అమ్మ అయితే అన్న.
వాడు పాపం నిద్ర వచ్చేస్తుంది.
ఆడి పాప నిద్ర వచ్చేస్తుంది.
అదే అన్నా నిద్ర వచ్చేస్తుంది మందలేకపోతాం.
అలాగైతే
వాళ్ళు పడుకోరు అప్పుడే,
అదేం పడుకో, నువ్వు చూస్తా ఉంటావా?
చూడు అడుగు
పన్నెండింటి వరకు వాళ్ళు టీవీ ఆడతారు.
ఇప్పుడు వెళ్ళి అన్నం తినేసి ఆ ఫోన్ ఆడతాడు.
ఆడికి చూడు నిద్రకెళ్ళాగా.
సరే చూద్దాం ఉండు కాసేపు. ఆ ఎంత కదా తిను,
చాలా బాగుంది ఈరోజు ఈ రెండు.
కొంచెం పెట్టించు.
అమ్మ ఇదే దిగిపోయింది.
వేసేస్తున్నాను.
అలా పెట్టు, ఆపుకోలేకపోతున్నా
ఏడు గంటలు పెట్టించే ముందు గుడ్డు బాబు.
చలేస్తుందా?
ఆపుకోలేకపోతున్నా. కానీ ఇది కలిపేటప్పుడు స్మెల్ వచ్చింది మాకు.
అలాగే
బాగుందా?
బాగుంది.
తినవే, నవ్వుతుంది. ఇగో ఈ కూర కావాలంటే వేస్తా.
కూర వేసుకోండి.
తినమ్మకు. నువ్వు తింటావా? కొంచెం పెట్టనా?
పెట్టు. ఎలా ఉంది పలవా?
చాలా బాగుంది.
బాగానే ఉంది.
కూర
కూర బాగుంది.
అల్లుడికి పెట్టామా?
చిన్నబాబుకి నచ్చిందా? కొంచెం పెట్టు నాకు చాలు. తినవా నువ్వు?
తింటాను, తింటాను. నువ్వు తిను.
చేసుకో.
ఏం కావాలంటే నాకు
ఆ?
పెట్టుకో, ఇంకెందుకు?
తినే, ఇంకెందుకు, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా.
అన్నీ ఎక్కడ ఉన్నాయి, ఇంకేమంటావు?
కూర వేసుకో.
బిర్యానీని ఆస్వాదిస్తా.
వారం కూడా తినవా? లేట్ అయిపోయింది బాగా, తొమ్మిదిన్నర అయిపోయింది.
తినే నువ్వు కూడా. బాగుంది బిర్యానీ,
బాగుందా?
బాగుంది.